Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నా ఎప్పుడు ఒక క్యారెక్టర్ ఉంది శివ, ஒரு ప్లేస్లో పోనా సీడ్ పెట్టేసా, సీడ్ వేస్తా.
హ్మ్. హ్మ్.
సీడ్ వేస్తా అంటే తమిళ్లో ఒక వార్త ఉంది, సీడ్ విత్తనం వేస్తా.
అదే విత్తనం.
నా ఎక్కడ పోనా
హ్మ్.
లైఫ్లో మర్చిపోకూడదు. అది నా క్యారెక్టర్. నా అబ్బాయికి చెప్తా, అందరూ చెప్తా.
హ్మ్.
మనం ஒரு ஒரு ప్లేస్కి వెళ్ళినా, ஒரு ஒரு ఇండస్ట్రీకి వెళ్ళినా సీడ్ వేసి వచ్చేయాలి.
హ్మ్.
అది కొత్త ట్రీ అయ్యి అది పండిస్తుంటుంది రాను.
హ్మ్. హ్మ్.
సో వచ్చేసాం, బెస్ట్ చేసి ఇవాళ అని చెప్పినా గుండు గుండు అన్నీ ఏదేదో సింబల్ చేసి అది చేసి హైలైట్ చేసి అలా వచ్చా.
హ్మ్.
అలా నేను నా గురించి బయట మంచి పేరు సంపాదించిన పేరు బ్యాడ్ అవుతుందో అని భయం మీకు లోపల ఉంటుంది కదా, బయట ఎలా మాట్లాడుతుంది, ఇదిలో వేరే దివ్య నా పక్కన వచ్చి మాట్లాడుతుంది, అయ్యో ఇది వేరే, అది నా వైఫ్ వేరే, అది ఇంటర్వ్యూలో వేరే నా వైఫ్ రొంబ సీరియస్గా మాట్లాడుతుంది.
అవును. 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 ఎలాగా? ఆ! హ్మ్. హ్మ్.
ఏమండి బాగుండండి, ఎలా ఉన్నా ఎలా చెప్పాలి, ఓ పెద్ద పోనా డైవర్స్ వైఫ్ డైవర్స్ కన్ఫర్మ్ అంటే దివ్య పక్కన వచ్చింది, అమ్మా నీ వాళ్ళే సెమ్మ కామెడీ ఏంటంటే సమంత గారు వచ్చారు, వచ్చి అమ్మా అమ్మగారు అని ఏదో దివ్య ఇది చేశారు.
హ్మ్. ఆ! ఆ! హుహు. ఆ! అవును.
అమ్మ అంటే పిచ్చి మీకు అది ఇది నాన్న, నాకు భయం వచ్చేసాను.
హ్మ్.
సరే ఇంకా ఉన్నా మన లైఫ్ ఇది తేవేలే అని చెప్పి నాగార్జున పర్సనల్ మీట్ అన్న, ఒక త్రీ టైమ్స్ చెప్పి మీట్ అన్న. నాగార్జున నా దగ్గర లేదు రాజశేఖర్ గారు, సార్ నాకు ఎన్ని సాంగ్ చేసా మీకోసం, మన్మధుడు వెరీ వెరీ హిట్ సాంగ్ ఇచ్చా సార్, తెలియకుండా వచ్చేసారు సార్ పంపించారు.
హ్మ్. అవును.
సరే ఒక క్యాప్టెన్ అయ్యి వెళ్ళని చెప్పి నన్ను క్యాప్టెన్ అయ్యి క్యాప్టెన్ చేసి నన్ను పంపించేశారు.
అవును. కెప్టెన్
ఒరే విషయం చెప్తాను సార్, బిగ్ బాస్లో పేరు కావాలన్న వాడు వెళ్ళాలి, పేరు సంపాదించిన వాడు వెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్. కొంచెం కొంచెం నెగటివిటీ వచ్చింది కదా! 'బిగ్ బాస్' వల్ల మీకు తెలుగు ఆడియన్స్‌లో?
ఇళ్ళ తిరువ నాకు బయట వచ్చి టైగర్ అని పేరు వచ్చింది.
హ్మ్.
పోలీస్ ఆఫీసర్ ఫంక్షన్ చేశారు, చాలా నా ఆవగిల సూపర్.
హ్మ్. ఓకే. పెద్ద పెద్ద హీరో అవును.
అలా కోపం దాస్తిன்ற మ్యాటర్ వచ్చింది, ఎక్కువ వచ్చింది సార్.
మీకు కోపం ఎక్కువ. హ్మ్.
ఒరే విషయం సార్, ఒరే విషయం ఎప్పిమే లైఫ్లో ఒక బిర్యానీ అంటే అన్నీ ఉండాలి, మనిషిని అంటే అన్నీ ఉండాలి.
యాహ్! మామూలుగా కోపం ఎక్కువా? హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడే ఇప్పుడు ఎగ్జాంపుల్ వైఫ్ కూడా మంచివాడు నచ్చదు.
హ్మ్.
సీరియస్ చెప్తున్నా, నా అందరూ చెప్తున్నా ఫ్రాంక్గా.
హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్ చెప్తున్నా, సిక్స్ ఓ క్లాక్ వచ్చేస్తాడు హస్బెండ్ నీటా,
హ్మ్.
లేడీస్ అన్ని కూర్చొని మాట్లాడుతుంటారు పక్కన.
అవును.
మీ హస్బెండ్ ఆడేంటి కరెక్ట్గా వస్తాడు చూడు, క్లింక్ క్లింక్ వచ్చాడు చూడు అడిగినా. ఎప్పుడు వస్తాడని తెలియని వాడికి ఫోన్ చేసి ఏమండి ఎప్పుడు వస్తారండి, నైన్ థర్టీకి వస్తారండి.
హ్మ్. హ్మ్.
మరి మీకు ఎక్కడ తప్పన వాడితే వెళ్తే లవ్ జాస్తి.
టైమింగ్. ఆ!
మంచివాడు దేనికి యూస్ అవుదండి, చెడ్డవాడికి దా ఇంట్రెస్టింగ్, చెడ్డవాడిదా మనకి ఇంట్రెస్ట్.
హ్మ్. ఆ!
అది నా పాయింట్ ఆఫ్ అది అది నాకు లైక్ చేస్తా.
అవును.
హ్యాపీగా ఉంటా, ఇప్పుడు ఉంటా, ఇలా ఉంటా. నా వైఫ్ ఏంటంటే పది హస్బెండ్తో ఉన్నలా ఉంటుంది నా వైఫ్.
హ్మ్. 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 హ్మ్.
ఊరు హస్బెండ్ అలా ఉండదు.
హ్మ్.
దిడీర్ జాలీగా ఉంటాడు, దిడీర్లా ఉంటాడు, దీనిలా ఉంటాడు.
హ్మ్.
వాళ్ళకి వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి కదా, అప్పుడు వాళ్ళకి హ్యాపీ.
అవును. అవును. అవును.
వేరే ఎవరు ఎవరు చూసినా చే హస్బెండ్ అంతే.
బోర్.
అది నా నా క్యారెక్టర్.
Amma Rajshekar గారు పెద్ద పెద్ద హీరోస్‌ని డైరెక్ట్ చేశారు. చాలా మంచిగా చేశారు. కానీ తెలుగు ఇండస్ట్రీలో ఇ- ఇప్పుడు ఆఫర్స్ రాకపోవడానికి రీజన్ ఏంటి, కారణం ఏంటి?
సార్ ఒక విషయం ఉంది. శివ శివ అని పిలవచ్చా?
ఆ!
ఇలా శివ గారు అని పిలవాలి?
పిలండి. పిల్ల శివ.
అది ఒక అది ఒక కాంట్రవర్సీ అది మళ్ళీ.
<laughs>
యాక్చువల్లీ ఏంటంటే సార్, ఇండస్ట్రీలో డిఫరెంట్ డిఫరెంట్ ఉంది సార్. నేను తమిళ ఇండస్ట్రీలో వచ్చాను. తమిళ ఇండస్ట్రీలో வந்து హిట్ ఫ్లాప్ చూడరు.
ఆ!
నేను డ్యాన్స్ మాస్టర్ ఇక్కడ అవ్వలేదు, తమిళ నేను తమిళ అప్ప బ్లాక్ పీపుల్.
హ్మ్. హ్మ్.
నా ఫ్రాంక్ ఇది కష్టం, స్ట్రగుల్ సార్.
హ్మ్.
నా డ్యాన్స్ మాస్టర్ అదే గడ్డ ఇక్కడ ఉన్నానంటే ఆడ బయట పంపినాను అలా అక్కడ టెక్నీషియన్స్ మర్యాద ఇస్తారు.
హ్మ్. హ్మ్.
నా అలా చెప్పలేదు, ఫ్రాంక్గా చెప్తున్నా.
హ్మ్.
ఏంట్రా మీకు ఏం తెలుసు సార్? డ్యాన్స్ బాగా చేస్తాను సార్.
హ్మ్.
చేసి చూపు.
హ్మ్.
టూ ఫోర్ బాగా చేశాడే.
హ్మ్.
ఇంకా సాంగ్ చేసేది ఉందా సార్? ఆయన ఒక వీడియో చేసింది సార్. మనమే ఒక వీడియో చేస్తాం కదా, చూస్తాం.
హ్మ్. హ్మ్.
సరే తమ్ముడు మీ పేమెంట్ టూ థౌసండ్ తప్ప సార్.
హ్మ్.
ఆయనకి పేమెంట్ ఉండదు సార్, లైఫ్ ఇవ్వండి. ఆ సాంగ్ ఇస్తారు కదా, ఆ సాంగ్తో రేంజ్కి వెళ్ళిపోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇక్కడ అలా లేదు. ఏ హార్స్ రన్నింగ్ అవుతుందో ఆ హార్స్ మీద డబ్బు కడతారు.
హ్మ్. హ్మ్.
నా అక్కడ హిట్ అయిన తర్వాత, అక్కడ టాప్ వచ్చిన తర్వాత ఇక్కడ పిలిచారు కదా.
హ్మ్.
నాకు I know understood. నా ఏ హీరోతో వెళ్ళి నా డ్యాన్స్ మాస్టర్ నా ఇదివరకు అడగలేదండి.
హ్మ్.
నేను ఒక్కొక్క హీరో హిట్ ఇచ్చి ఇచ్చి హిట్ ఇచ్చి ఫోన్ వస్తూనే ఉండదు. నా మేనేజర్ ఉంటాడు రఘును, ఏంటంటే ఆ హీరో వెయిట్ చేయి.
అవును.
ఆ మేనేజర్ ఏం చెప్తాడంటే, సార్ మీ సిరిజిత్ చాలా అసిస్టెంట్గా చేశారు లేదా, సిరిజిత్ షూటింగ్ ఇక్కడే ఉంది, ఎల్లా
హ్మ్.
ఇవ్వరు, మన హిట్ ఇచ్చినా వాళ్ళే వస్తారు.
హ్మ్.
జేడి చక్రవర్తి నా గాడ్ ఫాదర్ జేడి చక్రవర్తి ఇక్కడ ఆయన నా తమిళ సాంగ్ గురించి పిలిచారు.
హ్మ్.
ఆయనకి నేను హరిచంద్ర చేశాను. తర్వాత తర్వాత ఒక్కొక్కరా పిలిచి ఒక్కొక్కరా పిలిచి చిరంజీవి నుంచి నేను నుంచి ఒక రేంజ్కి వచ్చాను.
హ్మ్.
అప్పుడు నా మేనేజర్ ఏం చెప్తానంటే, ఫోన్ ఏంటి సార్, వెంకటేష్ ఫోన్ వచ్చింది, ఉండు ఒక్కరోజు వస్తుంది. మీకు అర్థమైందా?
ఆ! ఆ! అర్థమైంది.
అది నా ఇది.
హ్మ్.
అలా వచ్చి ఓ రేంజ్కి వచ్చిన నేను టాప్ మాస్టర్ ఉన్నప్పుడు నేను డైరెక్టర్ వాళ్ళతో చేయకుండా గోపిచంద్ చేశాను.
అవును.
నా కథ యాప్ట్ గోపిచంద్, ఎందుకంటే ఒక విల్లన్ దగ్గర లెగ్ల పడాలి. నీకు రణం చూశారు లేదా?
ఆ! చూసా.
ఒక విల్లన్ దగ్గర వెళ్ళి కూర్చుంటాడు, వేరే పెద్ద హీరో కూర్చుంటాడా?
ఆ! ఆ!
అందరూ ఏంటి అమ్మరాశర్ మన దగ్గర రాలేదు కథకి, ఏం అక్కడ వెళ్ళాడు? మెయిన్ కారణం ఏంటంటే Gopichand is not a super star, ఆడు ఆల్రెడీ నెగటివ్ చేసినవాడు.
హ్మ్.
సో ఆడు అలా వచ్చాడు, డైలాగ్ చెప్పాడు, హలో స్టిక్ చిన్న పంచి డైలాగ్ చెప్పి టప్పుడు కింద అన్నా అడిగినాడు, అది హైలైట్ అయింది.
Negative roles, villain roles. హ్మ్.
ఈ కొత్త విషయం నా పెద్ద హీరో చేసిన అవుట్ అయిపోతాం.
ఆ!
ఓకే, అలా నేను నెక్స్ట్ ఖతర్నాక్ చేసిన సార్. ఫ్లాప్ ఇచ్చామంటే ఫ్లాప్ ಎಲ್ಲರಿಗೂ వரும் సార్, డౌన్ అప్ అందరికీ వரும், హీరోకి వస్తుంటుంది. అన్నా వాళ్ళు వాళ్ళు మళ్ళీ చేస్తారు.
హ్మ్.
డైరెక్టర్ ఫ్లాప్ వచ్చిన మళ్ళీ లైఫ్ ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఒక మూవీకి ఆల్ టెక్నీషియన్స్ ఉన్నారు, మ్యూజిక్ రాంగ్గా ఉండాలి, ఒక రైటర్ రాంగ్గా ఉండాలి, ఒక హీరోస్ అడ్వైస్ ఉంటుంది, ఒక ప్రొడ్యూసర్, ఇది ఇది అన్నీ ఉండి మిక్స్ చేసిన తర్వాత ఫ్లాప్ అన్నప్పుడు ఎందుకు డైరెక్టర్ మళ్ళీ వేసేస్తున్నారు?
అవును. హ్మ్. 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 అవును.
మొత్తం ఆడియన్స్ ఎలా మొత్తం డైరెక్టర్ మళ్ళీ వేసేస్తారు.
అవును.
హిట్ అంటే హీరో ఆడినరు, అది నాకు అర్థం అవ్వలేదు. అది దా నాకు అర్థం లేదు. ఇక్కడ బయట వచ్చి ఆ డైరెక్టర్ నాశనం చేశాడు, నా చిరంజీవి నాశనం చేశాడు, నా హీరో నాశనం చేశాడు తిడుతున్నారు సార్.
ఆ! అవును. హ్మ్. ఆ!
వాడు నేను చంపేస్తాను చెప్తున్నాడు.
హ్మ్.
వాడు ఫ్లాప్కి తీయలేదు, వాడు కష్టపడుతుంటాడు, వాడు ఏదో చేస్తుంటాడు.
హ్మ్. హ్మ్.
అయినా సమ్ సిచ్యువేషన్స్ మ్యూజిక్ బాగుండదు, అన్నీ కలిసి బాగున్నప్పుడు హిట్ అన్నప్పుడు
హ్మ్.
మ్యూజిక్ డైరెక్టర్ సూపర్ చెప్పరు, డైరెక్టర్ ఎక్స్ట్రాలని చెప్పడు, రీ రికార్డింగ్ చంపేశారని చెప్పడు, హీరోదా హిట్ అని చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
దీనివల్ల ఏంటంటే ఇండస్ట్రీలో ఒక ఫ్లాప్ అంటే అవుట్ డైరెక్టర్,
హ్మ్. హ్మ్.
హీరో ఫ్లాప్ అంటే మళ్ళీ మూవీ తెలుగులోనే అవుతుంది.
ఇది తెలుగులోనే అవుతుందా?
ఇప్పుడు నేను ఉన్నాను ఎగ్జాంపుల్ చెప్తున్నా చూడు, జైలర్ మూవీ
హ్మ్. అవును.
తెలుగులో, అది ఎందుకంటే తెలుగులో ఉన్నాను అదని తెలుసు, హిందీ నాకు తెలియదు, తమిళ ఉన్నాను నాకు తెలుసు. జైలర్ మూవీ ముందు డైరెక్టర్ డాన్ హిట్ ఇచ్చాడు, తర్వాత బీస్ట్ డిజాస్టర్ ఇచ్చాడు.
హ్మ్. అవును.
ఓ రజనీకాంత్ సూపర్ స్టార్
ఆ!
సన్ టీవీలో సార్ వాడు ఫ్లాప్ ఇచ్చాడు సార్, వద్దు వాడు కావాలి,
హ్మ్. ఆ!
ఎవడు సూపర్ స్టార్ అవుతున్నాడు నల్ల థింక్ చేయండి, మీకు అర్థమైందా?
ఆ! ఇచ్చిన ఆఫరు. ఆ!
ఆడు విజయ్కి ఫ్లాప్ ఇచ్చిన అవాయిడ్ చేసి తూసి తీసి పడేస్తారు. ఇక్కడ రవితేజ ఖతర్నాక్ ఫ్లాప్ ఇచ్చిన తీసి పడేస్తారు నన్న.
హ్మ్. హ్మ్.
ఓకే, ఖతర్నాక్ మూవీలో ఒక కొత్త విషయం చేశాడు. థర్టీ ఇయర్స్ అబ్బాయి స్కూల్కి వేసిన వీడి దగ్గర ఏదో విషయం ఉంది, మనం ట్రై చేయాలని ఎవరు రాలేదు.
హ్మ్. హ్మ్.
నువ్వు హండ్రెడ్ కథ వచ్చి హీరో లేదు.
అవును. అవును అవును.
ఇప్పుడు example, this is the time to say.
um, um. హ్మ్.
నాకు చెప్తున్నా, ఎందుకంటే నా మూవీ చేసి మాట్లాడుతున్నాను, నా డైరెక్షన్ చేసి మాట్లాడుతున్నాను ధైర్యం.
అవును.
నేను మీరందరినీ పిలిచి మూవీ లేనప్పుడు మాట్లాడలేదు, అందుకే వెయిటింగ్.